Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Prabhu mandir పరిచర్య ద్వారా మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచాలని మీ ముందుకు వచ్చి ఉన్నాను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనంలో ఈ రీతిగా రాసున్నది, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడనని లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా రచించబడినటువంటి ఒక రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉన్నది. నిజంగా చూస్తే కనుక ప్రియులారా, జీవితంలో చాలా విషయాల్లో నీవు బలహీనుడని అనుకుంటున్నావా? అయితే నీ బలహీనతల్లో నీ బలంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. జీవితంలో అనేకమైనటువంటి సమస్యల్లో మన యొక్క జీవితం కొట్టబడుతున్నప్పుడు, అనేకమైనటువంటి నిరాశల యొక్క జీవితాల్లో మన యొక్క జీవితం కొనసాగించబడుతూ ఉన్నప్పుడు, అప్పుడు మన యొక్క జీవితం బలహీనతంగా ఉంటుంది. బలహీనమైనటువంటి జీవితాన్ని దేవుడు బలపరచాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అయితే నీ బలహీనతల్లో నీవు బలంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. దేవుడు బలహీనతల్లో నుంచి మనల్ని బలంగా మార్చుతూ ఉన్నాడు. కారణం, ఆయన బలహీనులను బలపరచడానికి వచ్చిన బలమైన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు బలమైన దేవుడు. మన దేవుడు స్వల్పమైన వాటితో గొప్ప కార్యాలు చేసే దేవుడు. అందుకే పౌలు తనెప్పుడు బలహీనునో అప్పుడే బలవంతుడనని మరియు తన బలహీనతల్లో తన సంతోషం అని ఉంటున్నాడు. ఏ విధంగా ఇది సాధ్యమో చూద్దాం. నీ బలహీనత నీ బలం మారాలంటే కొన్ని మార్గాలు మారాలి. అయితే మన జీవితంలో అనేకమైనటువంటి మార్గాలు ఉంటవి. మనం నడుస్తున్నటువంటి మార్గాల్లో మనం కొన్ని కొన్నిసార్లు బలహీనతమైపోతూ ఉంటాం. మన యొక్క బలం ఏమాత్రం కూడా దానికి సరిపోదు. మనం దాన్ని ఎదుర్కోవటానికి మన బలం ఏమాత్రం కూడా దానికి సరి తగినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. మరి మొదటిగా మనం కనుక గమనించినట్లయితే, నీవు క్రీస్తును నిమిత్తము జీవించాలి. మొదటిగా మనం వేసుకునేటువంటి మన జీవితంలో బలంగా మనము నాటబడాలి. మన యొక్క బలహీనతల్లో కూడా మనం బలంగా ఉండాలంటే మొదటిగా మనం ఎంచుకోవాల్సినటువంటి మార్గం ఏంటంటే, నీవు క్రీస్తు నిమిత్తము జీవించాలి.
పౌలు యొక్క ఈ క్రింది మాటలు చూడండి. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలు, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనం. అపోస్తుడైనటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు, మూర్ఖుడైనటువంటి సౌలుగా ఉన్నప్పుడు దేవునికి విరోధమైనటువంటి కార్యాలు జరిగిస్తూ దేవుణ్ణి విశ్వసించినటువంటి వారు, దేవుని మార్గంలో నడిచేటువంటి వారిని హింసిస్తూ వారిని చంపేటువంటి విధానంలో వచ్చినటువంటి పౌ సౌలుగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు తన యొక్క వెలుగు ద్వారా వేరుపరుచుకొని అతని యొక్క జీవితాన్ని వెలుగు యొక్క జీవితంగా మార్చుకొని తనకు ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. అయితే తన యొక్క జీవితం మారినప్పుడు, వెలుగుకరమైనటువంటి జీవితంలో నడుస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి శోధనలు, అనేకమైనటువంటి ఒడిదుడుకులు, అలాగే గత కాలంలో నడిచినటువంటి అధికారులు కావచ్చు, గత కాలంలో నడిచినటువంటి తన యొక్క యజమానులు కావచ్చు, వారి దగ్గర నుండి అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి శోధనలు అతనికి ఎదురవుతూ ఉండేవి. ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించి క్రీస్తు యొక్క మార్గంలో నడుస్తున్నప్పుడు మనకి అనేకమైనటువంటి శ్రమలు మనకి ఎదురవుతూ ఉంటాయి ఈ లోకంలో. ఎందుకంటే చీకటి మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు చీకటి మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు చీకటిలో మనం అనేకమైనటువంటి శ్రమలు మనం అనుభవించాల్సి వస్తుంది. అయితే వెలుగు నీడలోకి వచ్చినటువంటి అపోస్తులైనటువంటి పౌలు ఎప్పుడైతే దేవుని యొక్క సువార్తను ప్రకటించుతూ వస్తున్నారో ఆయనకి కలిగినటువంటి అనేకమైనటువంటి శ్రమలు అతనికి బలహీనతలుగా మార్చివేసినాయి. క్రైస్తవ జీవితంలో కూడా దేవుని విశ్వసించినటువంటి యొక్క మన జీవితంలో కూడా అనేకమైనటువంటి శ్రమలు ఎదురవుతున్నప్పుడు మనం బలహీనతలకు గురవుతూ ఉంటాం. కానీ మనము ధైర్యంగా విశ్వసించాల్సినటువంటి మాట ఏంటంటే, నీవు ఎప్పుడు బలహీనుడువో నువ్వు అప్పుడు బలవంతుడు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తున్నది. అయితే క్రీస్తు నిమిత్తము మనం జీవించాలి కాబట్టి క్రీస్తు మార్గంలో మనం నడవాలి, క్రీస్తు నిమిత్తం మనం జీవించాలి. కాబట్టి పౌలు యొక్క జీవితము పరిచర్య అంతా క్రీస్తు నిమిత్తమే. ఎప్పుడైతే తన యొక్క జీవితము వెలుగులోనికి వచ్చిందో తన యొక్క జీవితం అంతా కూడా ఎవరి నిమిత్తంగా మారిందంటే క్రీస్తు నిమిత్తంగా మారింది. గత కాలంలో ఏదైతే జరిగిందో తన యొక్క జీవితంలో అది మార్చుకున్నాడు పౌలు. ఇప్పుడు క్రీస్తు నిమిత్తము తన యొక్క జీవితాన్ని జరిగించుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. తన కోసం కాక క్రీస్తు కోసమే ఆయన బలప్రభావాలు తనలో నిలిచి ఉండాలని కోరుతూ ఉన్నాడు. మరి గతకాలంలో తనకు కావాల్సినటువంటి విధంగా జీవిస్తున్నారేమో కానీ ఎప్పుడైతే వెలుగు నీడలోకి వచ్చినప్పుడు, ఎప్పుడైతే మారు మనసు పొంది పశ్చాత్తాపడి చీకటిని వదిలిపెట్టి వెలుగులోనికి వచ్చినప్పుడు క్రీస్తు కొరకు జీవిస్తున్నటువంటి వ్యక్తి క్రీస్తు నిమిత్తము జీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. మనం కూడా క్రీస్తు నిమిత్తము జీవిస్తే దేవుడు మన బలహీనతలు మన బలంగా మారుస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం క్రీస్తు నిమిత్తము జీవిస్తామో అప్పుడు మన యొక్క బలహీనతలు యందు దేవుడు మనల్ని బలపరుస్తాడు. హల్లెలూయా. కనుక ప్రభువు నిమిత్తము జీవించు వారికి శ్రమలే బలము. ప్రభువు నిమిత్తము జీవించేటువంటి వారికి వారి యొక్క జీవితంలో ఎక్కువగా చూసుకున్నట్లయితే వారి యొక్క జీవితంలో శ్రమలు ఉంటవి కానీ సుఖాలు ఏమాత్రం ఉండవు. అచ్చంగా శ్రమలు ఉంటే నేను చెప్పను కానీ కానీ శ్రమలలో మన యొక్క జీవితం కొనసాగించబడుతూ ఉంటుంది అనేకమైనటువంటి సందర్భాల్లో. అయితే మనం అనుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే శ్రమలే మన యొక్క బలము. శ్రమలలో దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మోషే తనకున్న బలహీనతలు తనకు తెలుసు. అయితే ఐగుప్తు నిమిత్తము కాకుండా దేవుని నిమిత్తము మోషే తన జీవితం అంకితం చేసుకున్నాడు. హల్లెలూయా. మోషే తన జీవితం అంకితం చేసుకున్నాడు. మోషే యొక్క గొర్రెలు కాచే బలహీనమైన కర్రతో దేవుడు గొప్ప బలమైన కార్యాలు చేశాడు. సముద్రాన్ని కూడా పాయలు చేశాడు. ఇదంతా కూడా మనము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒక్క వచనంలో మనం చూస్తూ ఉంటాం. నోటి మాంద్యం కలిగినటువంటి మోషే ఒక బలమైనటువంటి వ్యక్తిగా మారటం గల కారణం ఏంటంటే దేవుడు తన యొక్క నిమిత్తము, దేవుని నిమిత్తము అతను చేయాలని అనుకున్నాడు కాబట్టి తన యొక్క బలహీనతల్లో కూడా దేవుడు అతనికి బలాన్ని చేకూర్చాడు. శరీరంలో ముళ్ళుతో పౌలు, నోటి మాంద్యంతో మోషే బలహీనులుగా ఉన్నను వారు తమ జీవితాలను క్రీస్తు నిమిత్తము సమర్పించుకున్నారు కాబట్టి దేవుడు వారిని గొప్ప బలాశాలుగా మార్చాడు. హల్లెలూయా. మొదటిగా మనము ఎంచుకోవాల్సినటువంటి మార్గం ఏంటంటే ప్రియులారా, మన యొక్క బలహీనతల్లో ఉన్నప్పుడు నేను బలహీనుడిని అయిపోయాను, శారీరకంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేదంటే లోకంలో ఎదురవుతున్నటువంటి శ్రమలకు కావచ్చు, మరి దేని నిమిత్తము మనం బలహీనం అయిపోయామో కానీ దేవుని యొక్క వాక్యం మనకి సెలవు ఏంటంటే క్రీస్తు నిమిత్తము మీరు గనక జీవించినట్లయితే దేవుడు మిమ్మల్ని బలాశారులుగా మారుస్తాడు. హల్లెలూయా. మరి రెండవ మార్గం గనక మనము గమనించినట్లయితే తన మీద కాక దేవుని మీద ఆధారపడాలి. మన యొక్క బలహీనతల్లో మన మీద ఆధారపడకుండా, మన యొక్క సొంత బలం మీద ఆధారపడకుండా మనం దేవుని మీద ఆధారపడాలి. ప్రాముఖ్యంగా క్రైస్తవ జీవితం అంతా కూడా చూస్తే మనము దేవుని మీద ఆధారపడేటువంటి వాళ్ళము. మన యొక్క సొంత బలం మీద కాదు, కానీ మనం దేవుని మీద ఆధారపడేటువంటి వాళ్ళము. రెండవ మార్గం మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మనము దేవుని మీద ఆధారపడాలి. పౌలు బలహీనంగా ఉన్నప్పుడే బలవంతుడు. ఎందుచేత అంటే, ఎందుకంటే తన బలహీనతను గుర్తించి ఇక తనపై, తన బలంపై, తన తెలివితేటలపై, సమర్థతపై ఆధారపడడం మానుకున్నాడు. మానవుని యొక్క బలము దేవుని యొక్క బలంతో పోల్చుకుంటే అది ఏమాత్రము కూడా సరితూగనటువంటిది. మూర్ఖుడైనటువంటి సౌలుగా ఉన్నప్పుడు బలం కలిగినటువంటి వాడుగా, క్రైస్తవుల్ని హింసించేటువంటి వాడిగా, దేవునిని అంగీకరించినటువంటి వారిని క్రూషించే వాడిగా తన యొక్క బలాన్ని ఉపయోగించుకున్నప్పుడు, ఎప్పుడైతే దేవుని నిమిత్తము లేదంటే దేవుని యొక్క అడుగుజాడలో, దేవుని యొక్క మార్గాల్లో నడుస్తున్నప్పుడు, తన యొక్క బలహీనమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు తను అంటున్నటువంటి మాటలు ఏంటంటే, ఇక తనపై, తన బలంపై, తన తెలివితేటలపై, సమర్థతపై ఆధారపడడం మానుకున్నాడు. కేవలం దేవునిపై ఆధారపడ్డాడు. ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించాడో అప్పుడు దేవుని మీద ఆధారపడడం మొదలుపెట్టాడు. సాధారణంగా మనుషుల ఆలోచనలు ఇది సరిగ్గా వ్యతిరేకం. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండు నాలుగు కనుక మనం గమనించినట్లయితే, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరుగుకుందనని నిశ్చయించుకుంటుని. ఎప్పుడైతే సౌలు యొక్క జీవితం మారిందో పౌలుగా, అప్పుడు తన యొక్క తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, యేసుక్రీస్తును, సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును తప్ప ఇంకా ఏ దానిని కూడా ఆయన మనసులోని కూడా తెచ్చుకోవట్లేదండి. పూర్తిగా దేవుని మీద ఆధారపడ్డాడు. మీ విశ్వాసము మనుష్యుల యొక్క జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను. మన యొక్క విశ్వాసం ఎలా ఉండాలంటే మనుష్యుల యొక్క జ్ఞానంని ఆధారం చేసుకోకొని అట్లా ఉండకుండా దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలని లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని శక్తిని పొందడానికి మార్గం తన బలాన్ని పరిత్యగించి ఆయనలో నమ్మకం ఉంచడమే. దేవుని మీద ఆధారపడిన దావీదు చిన్నరాయితో గొల్యాతును చంపగలిగాడు. దేవుని మీద ఆధారపడుటకు బట్టి దేవుడు దావీదును బలశూరునిగా చేశాడు. ఒకటో సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. నిజంగా దావీదు యొక్క జీవితంలో కూడా దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి బలశూరుడైనటువంటి గొల్యాతును, బలహీనతగా ఉన్నటువంటి దావీదును దేవుడు తనకు తోడుగా ఉండి బలహీనతల్లో అతనికి బలాన్ని చేకూర్చి ఒక ఆజానుభావుడైనటువంటి గొల్యాతును హతమార్చగలిగినటువంటి కృప దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా మనము గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బలహీనతల్లో సంతోషంగా ఉండాలి. బలహీనతల్లో సంతోషంగా ఉండాలా? బలహీనతల్లో సంతోషంగా ఎలా ఉండగలుగుతాం ఈ లోకంలో? కానీ దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది ఏంటంటే బలహీనతల్లో మనము సంతోషంగా ఉండాలి. నాకు కలిగిన బలహీనల్లో, నిందలలోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవములోనూ నేను సంతోషించుచున్నానని రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనంలో దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కరువైన, హింసైనా, ఉపద్రవమైన, మరి ఏ సమస్య అయినా సంతోషంగా ఉండటం అతను నేర్చుకున్నాడు. ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించి క్రీస్తు మార్గాల్లో నడుస్తున్నామో, మనము బలహీనతల్లో ఉన్నప్పుడు మనం అనుసరించాల్సినటువంటి విషయం ఏంటంటే బలహీనతల్లో మనము సంతోషంగా ఉండాలి. దుఃఖం ఏమాత్రం కూడా మన యొక్క జీవితాల్లో ఉండకూడదు. అవమానాలు, కష్టాలు, హింసలు, కడగండ్లు వచ్చిన వీటన్నిటిని భరించగలిగితే దేవుడు నిన్ను బలపరిచి ఆనందింపజేస్తాడు. అదే కారణాన్ని బట్టి పౌలు ఆనందంగా బాధలను కూడా ఎదుర్కొంటూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, మనం బలహీనతల్లో సంతోషంగా ఉన్నప్పుడు మనకి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా దేవుడు మనల్ని బలపరుస్తాడు. క్రీస్తు కోసం హింసకు గురి కావడం అనేది ఆయన ప్రజలకు మేలుకే అని తెలియడం మూలంగా హింసల్లో ఆనందించగలిగితే స్థితి కలుగుతుంది. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులమవుతాము. తబిత దోర్కగా ఉన్నటువంటి తబిత వద్దనున్న చిన్న సూదితో సంతోషంగా పరిశుద్ధులకు గొప్ప పరిచర్య చేయగలిగినది. ప్రభు ఆమెను చేసేటువంటి సూది పరిచర్యను బట్టి ఆమెను తిరిగి బ్రతికించాడు.
సో బలహీనతల్లో కూడా మనం సంతోషంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉన్నది. మరి చివరిగా నాలుగో విషయం కనుక మనం గమనించినట్లయితే, మన బలహీనతను చూసి సహాయము చేయు పరిశుద్ధాత్మ మీద ఆధారపడి జీవించాలి. ప్రాముఖ్యంగా ప్రియులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా మనం చూసినట్లయితే తండ్రి తన కార్యాన్ని జరిగించారు ఈ లోకంలో. తర్వాత కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన సువార్తను ప్రకటించిన తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా మనము జీవిస్తూ ఉన్నాం. అయితే మన బలహీనత చూచి సహాయం చేయు పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి. ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మ శక్తిలో మనము జీవించాలి. దేవుని ఆత్మ కూడా మన బలహీనతల విషయంలో మనకు తోడ్పడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం బలహీనపడుతుంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన భర్త కావచ్చు, మరి మనకి మనం ఆధారపడుతున్నటువంటి లోకంలో మనం ఆధారపడుతున్నటువంటి వ్యక్తులు మనకి తోడుగా ఉంటారు. ఎలా అయితే దేవుడు ఆత్మ కూడా మనకి తోడుగా ఉంటుంది, పరిశుద్ధ ఆత్మ కూడా మనకి తోడుగా ఉంటుంది. మన యొక్క బలహీనతల్లో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడుగా ఉంటాడు. అటువలే ఆత్మీయ జీవితంలో మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. దేవుడికి తెలుసు, ప్రతి ఒక్క విషయం దేవుడికి తెలుసు. మనం బలహీనతగా ఉన్నామా, మనం బలంగా ఉన్నామా, లేదంటే ఏదైనా సమస్య చూసి కృంగిపోతున్నామా, అట్లాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడు. ఆయన ఎవరిని వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎవరిని కూడా వదిలిపెట్టేటువంటి దేవుడు కాదు. ఏ సమస్యల్లో చిక్కుబడి ఉన్నామో అది ఆయన చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుడు మనకి సహాయం చేయాలని అనుకుంటున్నా ఉన్నాడు. మన బలహీనతలు బలంగా మార్చివేయడానికి దేవుని ఆత్మ మనలో పనిచేస్తున్నాడని చెప్పవచ్చు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది వచనాల్లో ఆత్మ ద్వారా బలహీనమైన గాడిద దవడ ఎముక వెయ్యి మంది ఫిలిష్తీయులను చంపగలిగిన బలమైన ఆయుధంగా మారింది. చూడండి ప్రియులారా, దేవుని యొక్క ఆత్మ ఎంత శక్తి కలిగిందంటే బలహీనమైనటువంటి గాడిద దవడ యొక్క ఎముక వెయ్యి మంది ఫిలిష్తీయులను చంపగలిగినటువంటి బలమైన ఆయుధంగా మార్చగలిగినటువంటి శక్తి పరిశుద్ధాత్మ యొక్క శక్తిలో ఉన్నది.
న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వచనం పదిహేనవ వచనములో, కాబట్టి ప్రియులారా, అసాధారణ రీతిలో మార్గాలను తెరుచువాడు మరియు మార్గాలను మూయువాడు, అసాధారణ కార్యాలు చేయువాడు ఆయనే. మన యొక్క జీవితంలో అసాధారణమైనటువంటి పరిస్థితులను కూడా దేవుడు సుసాధ్యంగా సాధ్యపరిచి ఆయన కార్యాలు చేయగలిగినటువంటి శక్తిమంతుడు. హల్లెలూయా. మరి ఈ యొక్క దేవుని యొక్క మాటల ద్వారా మిమ్మల్ని బలపరచాలని, బలహీనతమైనటువంటి జీవితాలుగా ఉన్నటువంటి జీవితాలను బలపరచాలని, బలహీనతల్లో ఏమాత్రం కూడా మీ యొక్క జీవితాలు ఉండకూడదని చెప్పేసి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడినటువంటి యొక్క వాక్యము మీ యొక్క జీవితంలో నూరంతులుగాను అరవదంతులుగాను ఫలించి మన యొక్క బలహీనతల్లో దేవుడు మనకి సమృద్ధి కలుగు చేయులాగున, మన యొక్క బలహీనతల్లో దేవుడు మనకి తోడుగా ఉండులాగున, మన యొక్క బలహీనతల్లో దేవుడు మనకి గొప్ప కార్యాలు చేయులాగున దేవుడు మనకి తోడుగా ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్.